అనన్య చిత్రం మంచి సినిమాల జాబితాలో నిలుస్తుందని ధీమా వ్యక్తం చేసిన సినీ నిర్మాత, ఎగ్జిబిటర్ కరాటం రాంబాబు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్ పై బి ప్రసాద్ రాజు దర్శకునిగా నిర్మాణం జరుపుకున్న అనన్య చిత్రం ఫస్ట్ సాంగ్ను జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ చేతుల మీదుగా జంగారెడ్డిగూడెంలోని నూకలమ్మ ఆలయంలో నూతన సంవత్సరమును పురస్కరించుకొని రిలీజ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కరాటం రాంబాబు అనన్య చిత్రం హర్రర్ నేపథ్యంలో నిర్మించిన సినిమా అని, కుటుంబం అంతా చూడదగ్గ చిత్రం అని తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ మాట్లాడుతూ, మన ప్రాంతంలో సినిమాలు నిర్మాణం చేయడానికి అన్ని సౌకర్యాలు, లొకేషన్లు ఉన్నాయని అన్నారు. బాబ్జీతో పాటు ఆలయ కమిటీ చైర్మన్ రాజన్ సత్యనారాయణ, టెక్స్మో శ్రీరాములు, నిర్మాత జంధ్యాల గంగాధర్ శర్మ, సహ నిర్మాతలు బుద్దాల సత్యనారాయణ, సింగంశెట్టి సత్యనారాయణతో పాటు తిరుమలాపురం సర్పంచ్ కనుపర్తి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ కనుపర్తి వేణుమాధవ్, షేక్ లాల్, హీరో జై శ్రీరామన్ జుత్తుగా, విలన్ రాజేష్, మరికొందరు నటీనటులు హాజరయ్యారు. పిఆర్ఓ కెఎస్ శంకర్రావు ఈ కార్యక్రమం నిర్వహించారు.
జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అనన్య సినిమా యూనిట్ అంతా కూడా ఇక్కడ రావడం చాలా అభినందనీయం. అలాగే మన జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లోనే ఈ అనన్య సినిమా అనేది పూర్తిగా తీయడం జరిగింది. చాలా ఆనందదాయకం. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని అమ్మవారి ఆశీస్సులు, మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆ సినిమాకి, ఆ సినిమా బృందానికి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే జంగారెడ్డిగూడెంలో ఇంకా మంచి మంచి సినిమాలు డైరెక్టర్ గారు, హీరో, అలాగే ఇతరితర బృందం అంతా కూడా ఉన్నారు. ఇంకా మంచి మంచి సినిమాలు ఈ ప్రాంతంలో తీయాలని, వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జంధ్యాల గంగాధర శర్మ, అనన్య మూవీ ప్రొడ్యూసర్ని. మాది తాళ్లపూడి. జంగారెడ్డిగూడెంలో అనన్య మూవీ అనేటువంటి సినిమాని సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్ పైన తీయడం జరిగింది. ఈ సినిమాని గత 6 నెలల క్రితం మేము స్టార్ట్ చేసి చండీ హోమం చేసి స్టార్ట్ చేసాం. సినిమా ఎక్కడ ఆటంకాలు కలగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో అది మొదలుకొని ఈ రోజు వరకు నడుస్తున్నందుకు మొట్టమొదటిగా దేవాలయాల్లోనూ కూడా ఈ సినిమాని తీయడం జరిగింది. అక్కడ కొబ్బరికాయ కొట్టి పూజ చేయించి స్టార్ట్ చేసాం. ఇంతవరకు కూడా సినిమా ఆగలేదు. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రస్తుతానికి సెన్సార్ కాపీ నడుస్తోందండి. మనకి 25కి మనకి సెన్సార్ కాపీ ఇస్తా అన్నారు. అక్కడి నుంచి డిస్ట్రిబ్యూటర్లను కాకేసి మన సినిమా చూపించి ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సినిమాని తెర మీద చూసి సహకరించి మమ్మల్ని ఆశీర్వదిస్తానని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.
నూకాలమ్మ తల్లివారి గుడిలో మా యొక్క అనన్య సినిమా పండగను జరుపుకుంటున్నాం. నిజంగా ఇది మా యొక్క అదృష్టం. ఎందుకంటే సంవత్సరం క్రితం మన ప్రసాద్ గారు డైరెక్టర్ గారును వెంకట హీరో గారు ఇద్దరు కలిసి ఏదో సరదాగా షార్ట్ ఫిల్మ్ ఏదో చేద్దాం, ఒక 5-6 లక్షల్లో బాగుండదండి, మీకు ఇదివరకు సీరియల్ అయి తీశారు కదా, మీరు కూడా ఉండాలి, ఇక మీరు ఆ అమౌంట్ కూడా 5-6 లక్షలు పెట్టుకోవాల్సి వద్దండి. సర్లే 5-6 లక్షలు అయితే పెడదామని సరదాగా దిగాం దీంట్లో. అలా అని స్టార్ట్ చేసిన తర్వాత దీన్ని అనుకోకుండా సగం సినిమాని ఏకంగా ఆ పట్టుదలతో పూర్తి చేసేసాం, సినిమానే పూర్తి చేసాం సగానికి. షూటింగ్ అయిపోయిన తర్వాత మనం ఏదో 5 లక్షలు 6 లక్షలతో దిగిన వాళ్ళం, సినిమా మొత్తం లాగాలంటే కోటి రూపాయల పైన అయిపోయింది. లాగలేని పరిస్థితి వచ్చి, ఏమండి మీరు ఏదో చిన్న ఇది అన్నారు కదా, దాన్ని సినిమా పెద్ద అయిపోయింది కదా, దీని నుంచి మనం ఒక్కళ్ళంటే గెంటలేమండి అని చెప్పి నేను అంటాం. తర్వాత అనుకోకుండా నాకు ఈ సినిమాలో పేపర్లో వేసాం మీరు యాక్టర్లు కావాలని, దానికి పాపం మాకు శర్మ గారు చూసి నాకు కూడా సినిమాలో నటిస్తానికి పాత్ర కావాలని వచ్చారు. వస్తే డైరెక్టర్ గారు సర్లేండి ఇస్తామన్నారు. ఇచ్చిన తర్వాత పాపం ఆయన కూడా చేశారు. చేసిన తర్వాత ఇది చూసి సినిమా బాగుందని చెప్పి వదిలేయకుండా ప్రెసిడెంట్ గారు మీకు సపోర్ట్గా నేను కూడా ఉండి ఎంతైనా అంత నేనే భరాయించి సినిమా పూర్తి చేద్దామని చెప్పి ఆయన నాకు తోడుగా ఉండి పాపం ఆ మిగతాది ఎంతైనా కూడా ఆయన భరాయించి ఇది ఆగిపోకుండా పూర్తి చేసి మొన్న థియేటర్ కూడా విడుదల చేసి చూసుకున్నాం. మొత్తం తయారైపోయి చాలా బాగా వచ్చింది. ఇద్దరు హీరోలు ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు ఇందులో. తర్వాత కుటుంబ కథ ఉంది, అలాగే చాలా వెరైటీ కూడా ఉందన్నమాట. సినిమా అంటే ప్రతిదీ కూడా ఏదో చెప్పినట్టు ఉంటుంది. అట్లా కాకుండా దీంట్లో చాలా వెరైటీగా కొత్త కొత్త మోడల్గా ఉన్నాయి. ఇది చాలా మంది చూసి చాలా ఆదరిస్తారు. ఎవరు కూడా హైదరాబాద్ వాళ్ళు కూడా చాలా మంది చూశారు మొన్న థియేటర్లో, చాలా బాగుందండి. అంటే చాలా బాగుంది సంగతి, బాగోలేదని అంటానికి ఎవరో ఛాన్స్ లేదండి, పర్వాలేదు చాలు మనకి. అది చిన్న కోటి రూపాయల సినిమా వద్దండి, మామూలుగా అక్కడికి మాకు 3 కోట్ల పైన దీని ఖర్చు అవుతుంది. అయితే పాపం ఆ వేణుగారు ఆ ఊళ్ళో వాళ్ళ ఇల్లు ఇస్తే ఫ్రీగా అది వాడుకోవటం, ఆ ఊళ్ళో బిల్డింగ్లని పాపం ఇచ్చారు మాకు ఫ్రీగా, హీరోకి హీరోయిన్కి డైరెక్టర్కి ఉండటానికి మాకు ఫ్రీగా ఇచ్చేసారు ఆ ఊళ్ళో అన్ని ఫ్రీ. జంగారు కూడా నిజంగా పండు గారు అయితే ఇక్కడ ఓ రోజు ఫంక్షన్ అంతా ఆయనే పెట్టుకుని, ఇక్కడ షూటింగ్ స్టార్ట్ చేసేది మొత్తం అంతా ఆయనే పెట్టుకుని, ఏదో మన ఊళ్ళో సినిమా ఇస్తున్నారు సంతోషం, మా ఊళ్ళో తెస్తారు ఇంకా సంతోషం అని పాపం ఆయన కూడా ఫ్రీగా కొంత సాయం చేశారు. ఇట్లాగా ఇలా ప్రతి ఒక్కరు జంగాడడంలో జంగాడు అన్ని బజార్లు సినిమా తీసాం. అన్ని ఈ
ఈ నూతన సంవత్సరంలో అన్ని రంగాల్లోనూ అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ సబ్జెక్ట్ సినిమా రంగం అనన్య షూటింగ్ శంకర్రావు గారి ఆధ్వర్యంలో నిర్మాత గారు, సహనిర్మాత గారు, గంగరాజు గారు నటీనటులు అందరూ ఈ సినిమా శంకర్రావు గారి ఆధ్వర్యంలో నిర్మాత, సహనిర్మాత, డైరెక్టర్లు కృషితో గంగరాజు గారు లాంటి నటులు ఆధ్వర్యంలో మంచి సినిమా రూపొందించుకుంది. చక్కగా ఈ సినిమా షూటింగ్ ఇక్కడే ప్రారంభించాం. ఫస్ట్ క్లాప్ నేనే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కొట్టడం జరిగింది మన పారిజాతగిరిలో. అదేవిధంగా ఇంకో ఈవెంట్ కూడా మనం మన విద్యా వికాస్ స్కూల్లో పెట్టాం. ఈరోజు ఫస్ట్ సాంగ్ రిలీజ్ నా చేతుల మీద చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చెప్పి ఈ ప్రాంతంలో ఈ సినిమా ఈ ప్రాంతంలో నటీనటులకు అందరికీ కూడా ఒక ఆదర్శం. చాలామంది కళను వెలికి తీయడం అంటే ఈ ప్రాంతంలో చాలామంది కళాకారులు ఉన్నారు. అందరినీ కూడా దీంట్లో నటులుగా వాళ్ళకున్న ప్రతిభను కనపరచడానికి ఇది ఒక వేదికను ఏర్పాటు చేసిన మన తాళ్లపూడి వాస్తవ్యులు ఆయనకి కూడా గంగాధర శర్మ గారు, అదేవిధంగా సహ నిర్మాత బుద్ధాల సత్యనారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ఫస్ట్ సాంగ్ రిలీజ్ సందర్భంగా విచ్చేసిన అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.